Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
మనకు సనాతన ధర్మం అనేది ఇప్పుడు కొత్తగా కనిపెట్టింది, వచ్చింది, సృష్టించింది అయితే ఏమీ కాదు. కానీ ఈ మధ్య కాలంలో ఎక్కువ వింటున్నాము అని అంటే మన సనాతన ధర్మం యొక్క విలువలు తగ్గిపోతున్నాయి కాబట్టి మళ్ళీ పెంచే ప్రాసెస్లో ఎక్కువగా వింటున్నాం అంటారా?
ధర్మం ఎప్పుడు కూడా చైతన్యపూర్వకంగానే ఉంటుంది. ధర్మం ఎప్పుడు తగ్గదు. జరగకూడని సంఘటనలను దృష్టిలో పెట్టుకొని స్వామీజీలు కూడా స్వచ్ఛందంగా వచ్చి చెప్తున్నారు.
స్వామీజీ, ఇప్పుడు చాలా మంది మనం భగవంతుడు అంతటా ఉన్నాడు అనుకుంటాము. అనుకున్నప్పుడు దేవాలయాలకి వెళ్ళటానికి కూడా ఇంట్రెస్ట్ లేకుండా చాలా మంది క్షేత్రాల విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా సంవత్సరంలో ఒకసారి రెండు సార్లు వెళ్ళటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకని? ఎక్కడైనా భగవంతుడే కదా, అక్కడికి వెళ్ళాలన్న ఆసక్తి ఎందుకు చూపుతారంటారు?
భగవత్ శక్తిని ప్రాకృతిక అంతర్గతంగా ఉండేటటువంటి ఈశ్వర చైతన్యమును ఒక చేత డిపాజిట్ చేయడానికి, పోగు చేయడానికి, ఒక చేత ఆవాహన చేయడానికి అదొక కేంద్రకమైనప్పటికీ
చాలా మంది దేవాలయం నిర్మించేటప్పుడు ఏవైతే పాటించారో శాస్త్ర ప్రకారంగా లేదో తెలియదు, కానీ దేవాలయం నిర్మించడం అయితే జరుగుతుంది, కానీ జరగాల్సిన పూజలు క్రమంగా జరగవు. పొద్దున కాసేపు తీసామా, హారతి ఇచ్చామా, వెళ్ళిపోయామా అనే టైప్లో ఉంటుంటాయి. నిజంగా ఇటువంటి గుళ్ళకి వెళ్ళటం వల్ల ఫలితం ఉంటుందంటారా? అక్కడ శక్తులు ఉంటాయంటారా?
పూజలు, హోమ ధూమాదులు, ఉత్సవాలు, జాతరలు, తిరణాళ్ళు జరగాలి. కొంతమంది రాజకీయాలు అడ్డం పెట్టుకొని, కులమని, వర్గమని, ప్రాంతమని భేదాలు అడ్డం పెట్టుకొని కూడా చేస్తలేరు.
అవునండి. నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే సనాతన ధర్మం, మన ధర్మం చాలా గొప్పది. సనాతన ధర్మం గురించి మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటున్నాం. అసలు ఏంటి సనాతన ధర్మం? మనం ధర్మం గురించి ఏం తెలుసుకోవాలి? అసలు మన ధర్మం గురించి ఏం మిస్ అవుతున్నాం? నేటి తరానికి ఏం అందిస్తున్నాం? మన సనాతన ధర్మం కోసం చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా సాధనలు చేసి, వాళ్ళు ఎంతో కృషి చేసి ఆ గొప్పతనం గురించి మనందరికీ తెలియజేయడం కోసం ఎప్పుడూ నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు, తపన పడుతూనే ఉంటారు. అయితే ఇంత ప్రయత్నం చేస్తూ ఇంతమంది మనకు చెబుతున్నా కూడా ప్రస్తుత సమాజంలో సనాతన ధర్మం గురించి మనం కొన్ని నెగిటివ్గా మాటలు వినటం, దాని గురించి మాట్లాడడానికి వచ్చిన వాళ్ళ గురించి కూడా విమర్శలు చేయటం, రకరకాల మాటలు విమర్శలు వింటూనే ఉన్నాం. ఈ మధ్య కాలంలో కొత్తగా మనం మన ఆలయాల పైన దాడులు జరగటం కూడా చూస్తున్నాం. అసలు ఇదంతా ఎందుకు జరుగుతోంది? ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు స్వామీజీతో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం.
నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
స్వామీజీ, సనాతన ధర్మం, మనకు సనాతన ధర్మం అనేది ఇప్పుడు కొత్తగా కనిపెట్టింది, వచ్చింది, సృష్టించింది అయితే ఏమీ కాదు. కానీ ప్రస్తుత రోజుల్లో ఎక్కువగా వింటున్నాం ఆ మాటని. మనకు ఎప్పటి నుంచో పురాణాల నుంచి మీలాంటి వారు చెప్తూనే ఉన్నారు. చాలా మంది గొప్ప గొప్ప ఋషుల ద్వారా కూడా మనకు అది తరతరాలుగా వస్తూనే ఉంది. కానీ ఈ మధ్య కాలంలో ఎక్కువ వింటున్నాము అని అంటే మన సనాతన ధర్మం యొక్క విలువలు తగ్గిపోతున్నాయి కాబట్టి మళ్ళీ పెంచే ప్రాసెస్లో ఎక్కువగా వింటున్నాం అంటారా? ఏమంటారు మీరు దాని గురించి?
<laughs> తగ్గలేదు. ధర్మం ఎప్పుడు కూడా చైతన్యపూర్వకంగానే ఉంటుంది. ధర్మం ఎప్పుడు తగ్గదు. పెరగడం అనేది కాదు, కానీ ఈ మధ్యలో సమాజంలో జరుగుతున్న కొన్ని జరగకూడని సంఘటనలను దృష్టిలో పెట్టుకొని స్వామీజీలు కూడా స్వచ్ఛందంగా వచ్చి చెప్తున్నారు, ఇది తప్పయ్యా, మీరు ఇలా ఉండండి, మన ధర్మం ఇంత గొప్పది, దాన్ని కాపాడండి, భావి తరాలకు ఇవ్వండి అని చెప్పడం ద్వారా అన్నిటికన్నా గొప్ప అంశం ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం, మీ ప్రశ్నకు తగు సూటిగా సమాధానం.
అవును.
సోషల్ మీడియా చాలా గ్రేట్ ఇప్పుడు.
అవునండి.
అప్పట్లో ఒక ప్రదేశంలో ప్రవచనాలు ఏర్పాటు చేసి ఒక 100 మందికి ధర్మం చెప్పేవాళ్ళం, జ్ఞానం చెప్పేవాళ్ళం. ఇప్పుడు ఇలా మాట్లాడడం ద్వారా కొన్ని లక్షల మందికి అంశం వెళ్తుంది, సబ్జెక్టు.
అవును.
ఇలా ప్రతి స్వామీజీ ముందుకు వచ్చి ధర్మ ప్రచారం చేయడం వలన అందరికి అది చెవిలో తాండవిస్తుంది. ఇప్పుడు ధర్మం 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 అని భావితరాలకు అనుకోండి, ప్రపంచానికి, ప్రకృతికి, అందరికీ కూడా సనాతన ధర్మం చాలా అవసరం. ఇప్పుడు ఇది కార్తీక మాసం.
అవునండి.
కార్తీక మాసంలో కార్తీక దీపాలు పెట్టే కాన్సెప్ట్ ఉంది. ఇందులో ఎంత సైన్స్ ఉందంటే అసలు వాస్తవంగా అద్భుతం. వాతావరణ ప్రతికూల పరిస్థితిని క్రమబద్ధీకరించడానికి కార్తీక మాస ప్రవేశితంలో దీపాలు పెట్టే కాన్సెప్ట్ ఇచ్చారు మన వాళ్ళు.
అవును.
ప్రపంచ దేశాలంతా కూడా ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోతుందని నేచర్ని ఎట్లా కూల్ చేయాలనే పనిలో పడ్డారు వాళ్ళు. ప్రకృతిక కాలుష్యాన్ని ఎట్లా నియంత్రించాలనే పనిలో పడ్డారు వాళ్ళు.
నియంత్రించు. అవును.
ఉన్న పనులు పక్కకెట్టుకొని ఈ పనిలో పడ్డారు. ఇప్పుడు కొన్ని దేశాల్లో స్టార్ట్ అయింది, 1.5 year అవుతుంది స్టార్ట్ అయ్యి.
ఆహా.
మన దేశంలో ఆధ్యాత్మికతతో ముడికడుతూనే ప్రకృతిని క్రమబద్ధీకరిస్తూ మానవాళికి లాభాలు ప్రసాదించే కాన్సెప్ట్ మన వాళ్ళు అప్పటి నుంచే పెట్టారు.
అన్ని రకాలుగా బ్యాలెన్స్ అనేది జరుగుతుంది ఇక్కడ.
న్యాచురల్ సీడ్స్ నుంచి తీసిన ఆయిల్ని జ్యోతి వెలిగిస్తే తద్వారా కాంతి, ఆ కాంతి నుంచి కూడా ఒక అద్భుతమైనటువంటి లేజర్ థెరపీ అనేది నేచర్లో ఇన్పుట్ అవుతుంది.
అవును.
ఆ ధూమం నుంచి కూడా ధూమం గాలిలో కలవడం ద్వారా కూడా ప్రకృతి చల్లబడుతుంది. అన్ని జీవరాశులకు ఏ జీవరాశికి ఎంత మోతాదులు అందాలో అంత మోతాదులో ప్రాణవాయువు అందుతుంది. అవి పీల్చుకునే పద్ధతిని అనుసరించి కొన్ని ఆక్సిజన్ పీల్చుకునే ఉంటాయి, కొన్ని కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకునేవి ఉంటాయి. ఏ జీవరాశి చైతన్యాన్ని బట్టి అవి గాలిని పీల్చుకుంటూ ఉంటాయి.
అవునండి.
అన్నిటికీ అందే పద్ధతిని ఒకే దాని ద్వారా అన్నిటికీ రిజల్ట్ ఇచ్చారు మన వాళ్ళు. అందుకే సనాతన ధర్మం చాలా గొప్పది. దీన్ని ఎందుకు పాడు చేసుకుంటారయ్యా, ఇది నిలబెట్టండి, కన్నతల్లి లాంటిది, దీన్ని కాపాడండి అని ప్రతి ప్రవచనకర్త, స్వామీజీలు, కొంతమంది విద్వత్తు కలిగిన పెద్దలు, సంఘ సంస్కర్తలు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు.
అవును. అవును.
అది చూసిన వాళ్ళందరూ ఈ మధ్యలో ఎందుకబ్బా ఎక్కువ సనాతన ధర్మం సనాతన ధర్మం అంటే మొదటి నుంచి కూడా ఉండింది.
అవును. అవును.
ఇప్పుడు మీలాంటి వాళ్ళ యొక్క పుణ్యం అని చెప్పొచ్చు. ఇప్పుడు
అయితే స్వామీజీ, ఇప్పుడు ఒక విషయానికి వస్తే చాలా మంది మన హిందూ ధర్మం గురించి, ఆలయాల గురించి, భగవంతుడి గురించి చాలా హేళన చేసి మాట్లాడుతూ ఉంటారు. అయితే ఆ మాట్లాడే ప్రాసెస్ అనేది ఇప్పుడు మనకు ఆలయాల పైన దాడులు ఏవైతే జరుగుతున్నాయో ఇది వాళ్ళకి ఇంకా కొంచెం అంటే వాళ్ళ సైడ్ ఫేవర్ చేసినట్టుగా అయిపోయిందేమో అనిపిస్తుంది. ఎలా అంటే చాలా మంది అంటున్నారు, ఇప్పుడు ఆలయాల్లో నిజంగా భగవంతుడు అనేవాడు ఉంటే ఆయన ఆలయం పైన దాడి జరుగుతుంటే ఆయనే కాపాడుకోలేని వాడు ఈ ప్రజలందరినీ ఏం రక్షిస్తాడు, వీళ్ళంతా గుడ్డిగా నమ్ముతున్నారు భగవంతుడు అని చెప్పి మూర్ఖంగా మాట్లాడుతున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
భగవంతుడు దేవాలయంలో ఉండి దేవాలయాన్ని కాపాడుకోలేనంత అసమర్థుడు కాడు, అంత చేతగాని వాడు కాడు. మనం దేవుడు అన్నప్పుడు ఆ దేవుడు అనే కాన్సెప్టే చాలా పెద్దది. ఆ అర్థం కూడా చాలామందికి తెలియదు వాస్తవంగా. భగవతత్వం ఏంటి, భగవత్ యొక్క శక్తి ఏంటి అనేది కూడా చాలామంది దాన్ని ఫీల్ అవ్వలేకపోతారు.
అవును. అవును.
భావన మాత్రమే అందరూ తృప్తి పడుతుంటారు, ఆనందపడుతుంటారే తప్ప ఆ రుచి చాలామందికి తెలియదు. భగవంతుడు దాడి చేసేటప్పుడు కాపాడుకోలేనంత మూర్ఖుడు కాదు, చేతగాని వాడు కాదు. కానీ దేవాలయ వ్యవస్థను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనది. దేవాలయం అనే కాన్సెప్ట్ మన కొరకు ఇచ్చాడు దేవుడు.
ఓకే.
భగవంతుడు సర్వాంతర్యామి. ఈశ్వరుడు ఎప్పుడైనాను నిర్గుణుడు, నిరాకారుడు. సగుణ రూపంలోకి మనం తెచ్చాం.
ఓకే. అంటే మనం ఒక ఆధారంగా పోల్చుకొని రూపం.
ఒక దేవాలయ వ్యవస్థ, అందులో గర్భగుడిలో గర్భగృహమునందు భగవత్ ప్రతిష్ట, ఆ ప్రతిష్టలో కొన్ని టెక్నికల్ ఇన్స్ట్రుమెంట్స్ వాడడం అనేది కూడా మనం నిర్మించుకున్నది. అదొక భావనాత్రయము కోసం నిర్మింపబడినటువంటి వ్యవస్థ. మనము నిర్మించాము కాబట్టి కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే.
మన దగ్గరే ఉంది.
ఉదాహరణకి అందరికి అర్థం అవ్వాలంటే మన శరీరంలో ఇన్ని అవయవాలు ఉన్నాయి.
అవును.
ఉదాహరణకు చేతి ఉంది. మన శరీరంలో ఉన్నదే కదా చేతి కూడా ఒకటి పార్టే కదా.
అవును. అవునండి.
ఈ చేతు సడన్గా పడిపోతుంది. మన శరీరంలో ఉంది, మన చెయ్యే పడిపోతుంది, కానీ ఎత్తలేము.
అవును. అవును.
మన చెయ్యే కదా, ఎందుకు ఎత్తలేము మనం?
దానికి ఆ శక్తి అనేది లేదు.
కోల్పోతుంది. ఈ పార్ట్, ఈ అవయవం మొత్తం శక్తిని కోల్పోవడం వల్ల, చైతన్యం కోల్పోవడం ద్వారా ఇది పనిచేయకుండా పడిపోతుంది.
అవును.
మిగతా అవయవాలు పనిచేస్తాయి.
అవును.
భగవంతుడు సర్వంతర్యామినిగా ఉన్నప్పటికీ ఈ హక్కును మనకు వదిలేస్తాడు, కాపాడుకోరా నీకు అవసరమైతే అని.
ఓకే.
నీ యొక్క శక్తిని, నీ సృజనాత్మకమైన ధర్మాన్ని నేను చూడాలంటే నువ్వు కాపాడు. ఆ బాధ్యత మనది, దేవుడిది కాదు.
కానీ మనం కాపాడలేకపోతున్నామనే చెప్పాలి ఒక రకంగా.
కాపాడలేకపోలేనటువంటి దుస్థితి మనకు రావడానికి గల కారణం ఏంటంటే మన వాళ్ళందరూ ధర్మాన్ని మడతపెట్టి పక్కన పెట్టేశారు.
ఎందుకంటారు?
ఆలయ వ్యవస్థ అనేది ఒక అద్భుతమైన రూపకల్పన. వాస్తవంగా ఇంతటి డిజైనబుల్, ఇంతటి విజనరిటీ అనేది వేరే రిలీజియన్స్లో లేదు, మన దాంట్లో ఉంది.
అవును.
కారణం ఏంటంటే మన ఋషులు అంతా కూడా దీన్ని ఎకనామికల్ సర్క్యులేషన్ కింద తీసుకొచ్చారు. ఒక దేవాలయ వ్యవస్థలో ఆల్ క్యాస్టిజం అంటే అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు లాభం పొందడానికి ఒక ఫ్యాక్టరిజం అది.
చాలా డెప్త్గా మన వాళ్ళు గుజుగూర్చారు వాటిని. ఇప్పుడు చూడమ్మ, రోజు దేవాలయంలో పురోహితులకు జీతభత్యాలు వస్తుంటాయి.
అవును.
దేవాలయంకి వచ్చేవాళ్ళు దీపం వెలిగిస్తే అందులో ఆయిల్, ఆ పత్తి, పసుపు, కుంకుమ అవి తయారు చేసే ఫ్యాక్టరీలో ఎంతోమంది పనిచేస్తుంటారు.
అవును.
వాటిని అమ్మే వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది. వీటి వల్ల నేచర్కి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. ఇంకా ఈ పూజల ద్వారా నేచర్ సస్యశ్యామలంగా క్రమబద్ధీకరించబడుతుంది. దేవత యొక్క చైతన్య శక్తి ఉద్వత్తుకి వెళ్ళిన తర్వాత మానవాళి అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటారు. వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ దార్శనికత కూడా పాజిటివిటీ వైపు వెళ్తూ ఉంటుంది. అక్కడ దేవాలయంలో చేసే పూజా విధానం తాలూకు వివరాలు అట్లా ప్రతీది కూడా లాభమే ఉంటుంది మన సనాతన ధర్మంలో. దేవాలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, దేవాలయ పరిరక్షణ సంఘ సంస్కర్తలతో కూడుకున్నటువంటి నిర్ణయం, మన నిర్ణయం, అందరి నిర్ణయం. ఇది దేవుడికి వదిలివేయకూడదు.
ఆహా! ఓకే.
వదిలివేయడం కూడా మూర్ఖత్వం.
మూర్ఖత్వం.
ఎందుకో నాకు చాలా చిన్నగా అనిపిస్తుంది, దేవుడు కాపాడుకోలేదా, దేవుడు కాపాడుకోలేడా అంటే.
అవును.
అనంత శక్తిని ఈ తుచ్చమైన దాటితో పోల్చకూడదు అనుకుంటాను నేను.
పోల్చకూడదు. నిజమే అండి.
ఆ అవసరం వస్తే ఆయన వస్తాడు, వాడిని ఏం చేయాలో అది చేస్తాడు, అది జరుగుతుంది.
అవును.
అట్లా అనుకుంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. గాన్గాపూర్కు దగ్గరలో ఒక అమ్మవారి దేవాలయం ఉంది, ఒక చిన్న పల్లెటూరులో. అక్కడ ఉండే వాళ్ళంతా మహారాష్ట్రియన్స్ కదా, మరాఠీ వాళ్ళు. అయితే పరస్పరమైనటువంటి గొడవలు జరిగి మా పొలం గుండా దేవాలయంకి వెళ్తున్నారని చెప్పి ఆ దేవాలయమే కూల్చివేస్తే అక్కడ ఎవరు వెళ్ళరు కదా అని చెప్పేసి ఆ పక్క పొలం ఆయన వెళ్ళి ఆ గుడిని కూల్చడానికి వెళ్ళాడు. గుణపం వేయగానే ఆయనకు ఒక కరెంట్ షాట్ తగిలేసి ఆయనకు ఫిట్స్ వచ్చిన వాళ్ళకై పడిపోయాడు. నోట్లో నుంచి నురుగు నురుగు వచ్చి పడిపోయాడు. హాస్పిటల్ తీసుకెళ్లే లోపు ఆయన చనిపోయాడు.
అరెరే! ఆ!
అక్కడ షాక్ సర్క్యూట్ ఏమైనా జరిగిందేమో అని చెప్పేసి టెస్టులు చేశారు, కానీ అక్కడ కరెంటే లేదు. అది అడవి, చేళ్ళ పొలాల మధ్యలో ఉండే ఒక అడవి. మరి ఎలా జరిగిందయ్యా అనేది ఇంతవరకు ఎవరు అర్థం కాలేదు.
ఇక్కడ ఇంకా అర్థం కాకపోవడానికి ఏముంది స్వామీజీ, అక్కడ భగవంతుడు ఉన్నాడు.
భగవత్ శక్తి. అప్పటి నుంచి ఆ దేవాలయానికి వెళ్ళే వాళ్ళ సంఖ్య పెరిగింది, పూజల సంఖ్య పెరిగింది, అక్కడ జాతరలే జరగడం మొదలుపెట్టాయి ఇప్పుడు.
ఆ!